హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్న తొలి ఏకాదశి కదా, ఇదైతే నిన్నటి వీడియో అన్నమాట. మీరు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారు? మేమైతే చపాతీలు, బగారా రైస్, మటన్ కర్రీ అయితే వండాను.
ఇంకా గ్యార
ఇంకా గ్యారప్పాలు అయితే చేయాలన్నమాట. ఇంకా వంట అయిపోయిన తర్వాత తిన్నాక అయితే గ్యారప్పాలు కూడా చేస్తాము. ఈ తొలి ఏకాదశికి అయితే గ్యారప్పాలు ఇంకా మురుకులు అయితే చేసుకుంటాం అన్నమాట.
మేము
మీరు కూడా చేసుకుంటారా? కామెంట్ చేయండి.
ఈ తొలి ఏకాదశి
ఏకాదశితో మనకైతే అన్ని పండుగలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇదైతే మొదటి పండగ కదా, ఒకటి తర్వాత ఒకటైతే పండుగలు వస్తూ ఉంటాయి కదా.
ఇంకా నేనైతే
అయితే చపాతీలు చేసుకుంటే ఇట్లా కాల్చాను అన్నమాట. ఇంకా మా పాప కూడా కొన్ని అయితే కాల్చింది. తర్వాత అయితే ఇంకా మటన్ అయితే వండుతున్నాను అనమాట. మటన్ అయితే కడిగాను, చపాతీలు కూడా చేశాను కదా, అయితే అందుకోసం ఇంకా బాసలు అయితే అన్ని తోమేశాను అనమాట. ఇంకా మటన్ కోసం అన్ని అయితే రెడీ చేసుకున్నాను. ఈ సిటీలో కంటే ఇంకా ఊర్లలో అయితే పండగ అయితే మంచిగా చేసుకుంటారు.
ఇక్కడ
మనమైతే ఇంట్లో పూజ చేసుకొని ఇంకా గుడికి అయితే వెళ్ళొస్తాం కదా. ఊర్లలో అయితే ఒక వారం రోజుల ముందే గొర్రెనైతే మాట్లాడుకుంటారన్నమాట, పది పదిహేను మంది కలిసి. ఇంకా పండుగ రోజు అయితే ఇంకా పొద్దున్నే లేచి ఇంకా ఇంట్లో పూజలు చేసుకొని అందరూ కలిసి బోనం చేస్తారన్నమాట. బోనం చేసి దేవుని దగ్గరికి అయితే తీసుకెళ్తారు, బో బీరే దేవుని దగ్గరికి. ఇంకా గొర్రెలు కూడా తీసుకెళ్ళి అక్కడ కట్ చేసుకొని అయితే వచ్చి ఇంటి దగ్గర అయితే కట్ చేస్తారన్నమాట.
ఒకరి
ఇంకా ఎవరి వాళ్ళకి కుప్పలు వేసి ఇంటికి తెచ్చుకొని ఇలా వండుకుంటారు.
అందరు కలిసి గుడి
గుడికి వెళ్తారు కదా, చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట.
ఇంకా
ఆడ ఒక రెండు మూడు రోజుల ముందే ఒక గారెపాలు మురుకులు అట్లా చేసుకుంటారన్నమాట. నేనైతే ఇక్కడ ఈ రోజే చేస్తున్నాను. అమ్మ ఉంటే నేను కూడా వెళ్ళేదాన్నేమో, అమ్మ లేదన్నమాట.
లాస్ట్
ఇయర్ అయితే అమ్మ మాతోటి ఉండే అన్నమాట. మేము మటన్ కర్రీ అయితే ఎక్కువ వండను అన్నమాట. ఇంక ఈ రోజు అయితే వండుతున్నాను. ఎందుకంటే నాకైతే ఇక్కడ మటన్ అసలు నచ్చదు సిటీలో. ఊర్లలో అయితే మంచిగా ఉంటుంది కదా, ఇక్కడైతే బాగుండే అన్నమాట.
కోసమని
ఎక్కువైతే తెచ్చుకోమన్నమాట. ఇంకా మీరు ఇప్పుడు వండుతున్నారు కదా అని మీరు అనుకోవచ్చు. ఇదైతే మాకు తెలిసిన వాళ్ళు గొర్రెను కోస్తే అక్కడికి వెళ్ళి అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట.
ఇంక
ఇక్కడ అయితే బగారా రైస్ అయితే ఉడికింది. అన్నం అయితే పక్కన పెట్టేసి వాటర్ అయితే వేడి చేస్తున్నాను. వేడి వాటర్ పోయడం వల్ల మటన్ కర్రీ అయితే కొంచెం తొందరగా ఉడుకుతుంది, అందుకోసం ఇంకా వేడి చేస్తున్నాను అన్నమాట.
మటన్లో
చల్లటి వాటర్ పోయకుండా ఇలా వేడి వాటర్ పోసినా కూడా కర్రీ అయితే టేస్ట్గా ఉంటుంది. నేనైతే మటన్ కర్రీ అయితే ఇలా వండుతాను, మీరే ఎలా వండుతారో కామెంట్ చేయండి. నాకు తెలిసిన విధంగా అయితే వండుతున్నాను అన్నమాట. ఇందులో ఇంకా స్పూన్ అన్న గిలాస్ అన్న ఇలా వేస్తే కూడా తొందరగా ఉడుకుతుందంట. ఇంకా అందుకోసం అని నేనైతే స్పూన్ కూడా వేస్తున్నాను. ఇందులో కొబ్బరి చిప్ప కూడా వేస్తారు, మామిడి ఆకు ఉంటుంది కదా అది కూడా వేసి అయితే వండుతారన్నమాట, తొందరగా ఉడుకుతుంది.
అని
కర్రీ అయితే ఉడుకుతుంది కదా అని చెప్పి నేనైతే గ్యారెలు చేయడం కోసం అయితే ఇక్కడ పిండి అయితే కలుపుదామని అన్ని ఇక్కడ రెడీ పెట్టుకున్నాను. గారెప్పాలు అయితే చేస్తున్నాను అనమాట.
గాను
ఇంకా ఇక్కడైతే పిండి అయితే కొలుచుకుంటున్నాను. అన్ని అయితే పల్లీలు ఇంకా నువ్వులు ఎల్లిగడ్డ గిట్లా దా మిక్స్ అయితే పట్టుకొని పెట్టుకున్నాను అన్నమాట.
ఇక్కడ
తొలి ఏకాదశి అంటే ముందుగా గుర్తొచ్చేది గ్యారెలు అన్నమాట. గ్యారెలు చేసుకుంటారు మా సైడు ఎక్కువగా.
ఇంకా
పల్లీలు అయితే వేయించుకున్నాను. వేయించుకొని చిన్న చిన్నగా కొంచెం ముక్కలుగా దంచుకున్నాను అన్నమాట. ఇంకా నువ్వులు కూడా వేసుకుంటున్నాను. నువ్వులు, జీలకర్ర, కారము, ఉప్పు, కొంచెం ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ ఉంటుంది కదా అదైతే మిక్స్ అయితే పట్టుకున్నాను. ఇంకా కరివేపాకు వేసుకుంటున్నాను కూడా వేసుకుంటున్నాను.
ధనియాలు
ధనియాలు అయితే కొంచెం నలుపు అయితే వేసుకుంటున్నాను అన్నమాట. స్మెల్ కూడా మంచిగా వస్తుంది. చిన్న చిన్న ముక్కలు అవుతాయి కదా అందుకోసం అని నలుపు అయితే వేసాను అన్నమాట.
కరే
కరివేపాకు కూడా వేసాను కదా.
కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. కానీ నేనైతే వేయట్లేదు, లేవని ఇంట్లో ఎక్కువగా.
అన్న అయితే వేసాను కదా, ఇంకా పిండి అయితే మొత్తము కలుపుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని
వాటర్ అయితే వేడి చేసుకున్నాను ముందే. ఇంకా వాటర్ వేడి వాటర్ పోయడం వల్ల మనం అప్పాలు చేస్తాం కదా, అవి అయితే పలగకుండా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. అందుకోసమని వేడి వాటరే పోసుకోవాలి.
పిండి అయితే
అయితే కలిపి అయితే పెట్టానన్నమాట. ఇంకా వీడియో అయితే స్కిప్ అయింది. ఇంకా అంతలోపు అయితే మటన్ కర్రీ కూడా ఉడికింది. ఇంకా లాస్ట్గా అయితే కొంచెం కొత్తిమీరాకు, పుదీనాకు, ధనియాల పౌడర్ అయితే వేసాను అనమాట. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయింది కదా, ఇంకా అన్నం తిందామని ఇక్కడైతే రెడీ చేస్తున్నాను. ఇంకా ముందుగా అయితే మా అమ్మకు, మా అత్త మా అమ్మకైతే పెడుతున్నాను అనమాట. ఇదైతే దేవుని దగ్గర కట్ చేసింది కాదు కదా, అందుకోసమని ఇంకా అమ్మ అత్త మామల ఫోటో ముందు అయితే మొక్క అయితే తిన్నామన్నమాట. ఇంకా తిన్న తర్వాత ఇంకా పిండి అయితే కలిపాను కదా, ఇంకా అప్పాలు చేద్దామని చేస్తున్నాను. ఇక్కడ కొన్ని అయితే అప్పాలు చేయడం అయితే అయిపోయింది.
ముందే
చేసుకుంటే కాల్చేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని ముందే కొన్ని అయితే చేసుకున్నాను. ఇంకా రౌండ్స్గా బాల్ అయితే కొన్ని చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే మా వారైతే స్టవ్ అయితే పెట్టి ఇంకా కడాయి అయితే పెట్టి ఆయిల్ అయితే వేస్తున్నాడు అనమాట అప్పాలు కాల్చడం చేసిన తర్వాత అప్పాలు కాల్చుదామని నేనైతే అప్పాలు అయితే కాలుస్తున్నాను.
కొన్ని చేసిన
ఇంకా మా పాప అయితే అప్పాలు అయితే చేస్తుంది. మిషన్ మీదే కదా, ఇంకా మంచిగానే చేస్తుంది పాపకైతే బాగానే చేస్తుంది.
ఈ అప్పాలు
అయితే ఒక్కరికి ఒక్కరు చేయడం అయితే చాలా కష్టం అవుతుంది, ఇద్దరు ఉంటేనే ఈజీగా అవుతుంది. ఇంకా మా పాప చేస్తుంటే నేనైతే కాలుస్తున్నాను అన్నమాట.
ఇంకా పాపకైతే
ఇక్కడ పాపకైతే అంత స్పీడ్గా చేయనికి రాదు కదా, అందుకోసమని నేనే ఎక్కువ చేసి పెట్టుకున్నాను ముందే. ఇంక ఇక్కడ అప్పాలు కాల్చుకుంటూ ఇంకా రౌండ్గా ఉండలు ఉండలు అయితే చేస్తున్నాను. ఇవి పిండి ముద్దలు అయితే చేస్తున్నాను అనమాట. పాప చేసిన ఇంట్లోనే పెట్టుకున్నాను అనమాట.
ఇంకేంది
స్టవ్ అయితే ఇంట్లోనే పెట్టుకొని కాలుస్తున్నాను. ఇంకా ఊర్లలో అయితే బయట పెట్టుకొని మంచిగా చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇంకా ఇక్కడైతే ప్లేస్ ఉండదు కదా, ఇంక ఇంట్లోనే చేసుకో. ఇంకా ఎక్కువ అయితే చేయట్లేదు, కొన్ని అయితే చేస్తున్నాను.
కోవాలి.
ఇంకా ఇది రీసెంట్గానే పొయ్యి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా కడాయి కూడా రీసెంట్గానే తీసుకున్నాను. ఇవైతే రెండు కొత్తవే అన్నమాట, ఫస్ట్ టైం చేయడము.
ఇంతకుముందు ఒకటి ఉండే కానీ అదైతే
చిన్నగా ఉందన్నమాట, ఇంకా అందులో చేయడానికి రావట్లేదని ఇంకా పెద్దదైతే తీసుకున్నాను అన్నమాట. ఇంట్లో అయితే ఎక్కువ పడతాయి కదా, ఎక్కువ కాలుతాయని.
మొత్తానికి.
దానికైతే ఇద్దరు కష్టపడితే అప్పాలు చేయడం అయితే అయిపోయింది.